గంగా, నీకో విషయం తెలుసాయే? ఏంటో చెప్పు లత, నాకేం తెలియదు, నువ్వు చెప్తేనే తెలుస్తుంది.
ఆగు, ఈమె మళ్ళా ఇడికి వచ్చి దాసుకొని ఆ గంగను లతను ఎందుకు గమనిస్తుంది అంతగానము?
అవును, ఈ రోజేంది లత మొగుడు రాలేదు? వాడెక్కడ పోయిండో అసలు? మొన్న లత వచ్చిన రోజేమో వాడు రాలేదు, వాడు వచ్చినప్పుడు లత రాలే. ఒక్కటే రోజు అనవసరంగా ఆ రోజు వీడియో తీసినుంటే అయిపోయేది. రాజుగానికి మా పెద్దమ్మకు చూపిస్తే దాని తడాక తెలుసుకునేవాళ్ళు. అసలు ఈ రోజు ఎంతసేపు వెయిట్ చేసినా లత గంగా వచ్చిరు కానీ వాడు మాత్రం రాలేదు. ఎట్లా ఇప్పుడు? వాడు ఇద్దరు మాట్లాడుతున్నాగా చూసి ఫోటో తీయాలి, వీడియో తీయాలి నేను.
అమ్మో అమ్మో, ఇదంతా లత మీద కుట్ర పెట్టుకున్న అది లత గురించి ఇదంతా నాటకాలు ఆడుతుందన్నమాట. మా లతమ్మ ఏం తప్పు చేసిందని అంతగానం ఎదురు చూస్తుంది?
రాజన్నయ్య దగ్గర మంచి మార్కులు కొట్టేద్దాము, బిజినెస్ కోసము 20 లక్షల దాకా చెక్కేద్దామని అనుకుంటే వాడు అసలు రాలేదేంది ఈరోజు? లతా వదినకు వాడికి సంబంధం ఉందని చెప్పేసి రాజన్నయ్య దగ్గర పెడదాం ఇదంతా బయట బండారం అనుకుంటే వాడు రాలేదు. ఇది దర్జాగా బట్టలు ఉతకడానికి ఇద్దరు గంగా లత వచ్చి వెళ్తున్నారు. అసలు ఎలా అబ్బా, నాకు ఇదంతా దొరకాలంటే ఏం చేయాలి ఇంకా నేను?
ఈ విషయం మా అయ్యకు చెప్తా పోయి లతమ్మ.